నమస్తే, welcome to three T T V news. Nagar Kurnool జిల్లా కల్వకుర్తి పట్టణ బీజేపీ పార్టీ కార్యాలయంలో మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొన్నారు. సమావేశంలో ఆచారి మాట్లాడుతూ మహిళా దినోత్సవం సందర్భంగా సిలిండర్ ధరను నరేంద్ర మోదీ వంద రూపాయలకు తగ్గడం శుభ పరిణామమని అన్నారు. అదేవిధంగా అత్యంత నిరుపేదలైన వారికి ఉజ్వల పథకం మూడు వందల రూపాయల సబ్సిడీ పథకాన్ని పొగిడించడాన్ని స్వాగతించారు. అట్టి ఉజ్వల పథకంకు సంబంధించిన లబ్ధిదారులకు రెండు వేల ఇరవై ఐదు వరకు సబ్సిడీని కొనసాగించేందుకు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం శుభసూచకం తెలిపారు. ఈ సందర్భంగా తల్లోజు ఆచారి నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సమావేశంలో దుర్గా ప్రసాద్, నరసింహ, రామరెడ్డి, బాబీదేవ్, శేఖర్ రెడ్డి, చందు, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హిందూ బంధువులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహిళా దినోత్సవ సందర్భాన మహిళా దినోత్సవ కానుకగా దేశవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలకు వంద రూపాయలు సిలిండర్ని తగ్గించి మహిళలకు ఊరట కలిగించినందుకు భారత ప్రధానమంత్రి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉజ్వల పథకంలో తీసుకున్నటువంటి ఫ్రీ సిలిండర్లో అత్యంత నిరుపేదలైనటువంటి వాళ్లకు మూడు వందల రూపాయలు సబ్సిడీని గత సంవత్సరము నరేంద్ర మోడీ గారు ప్రకటించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. అట్టి ఉజ్వల పథకం సంబంధించిన లబ్ధిదారులందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు సబ్సిడీని కొనసాగించేందుకు నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకోవడం శుభసూచకంగా పరిగణిస్తూ, మరి ఈరోజు మహిళల అభివృద్ధి అభ్యున్నతి పట్ల, పేద వర్గాల అభ్యున్నతి పట్ల నరేంద్ర మోడీ గారు ఒక స్థిరమైనటువంటి ఆలోచన విధానంతో కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలని కొనసాగిస్తున్నటువంటి తరుణంలో మరి ఈరోజు ప్రకటించినటువంటి లబ్ధిదారులకు గ్యాస్ పథకంకు వంద రూపాయల సబ్సిడీ కూడా మహిళా లోకానికి, పేద కుటుంబాలకు ఊరట కలిగించిందని చెప్పి తెలియజేస్తూ, ప్రధానమంత్రి గారికి, క్యాబినెట్ మినిస్టర్లకు, బీజేపీ ప్రభుత్వానికి, అదేవిధంగా యావత్ నరేంద్ర మోడీ అభిమానులకు ఈ శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.